Praise Lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ వందనాలు. క్షేమంగా, సంతోషంగా, ఆనందంగా ఉన్నారు అని నేను విశ్వసిస్తున్నాను. దేవుడు ఏ కార్యమైనా చేయగలడు, ఏ పరిస్థితినైనా మార్చగలడు. ఆయనకి అసాధ్యమైంది ఏది కూడా లేదు. హల్లెలూయా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారు. మీ యొక్క బైబిల్ గ్రంథాలు మీరు తెరిచినట్లయితే దినవృత్తాంతముల మొదటి గ్రంథము 29వ అధ్యాయము 12వ వచనము. First Chronicles chapter 29 verse 12. బలమును పరాక్రమమును నీ దానములు, హెచ్చించువాడవును, అందరికీ బలము ఇచ్చువాడవును నీవే. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజున లేఖన భాగము చాలా క్లియర్గా మనకి సెలవిస్తున్న విషయం ఏంటి అంటే, ఆయన బలమిచ్చువాడు, ఆయన హెచ్చించువాడు, పరాక్రమము ఆయన ఇచ్చే దానము. హల్లెలూయా. ఈ రోజున నీవు బలహీనుడవి, బలహీనురాలివి, అజ్ఞానివి, లేదా పేదరికంలో ఉన్నాను, నేనేం చేయలేను, లేదా నా చేతిలో ఏ అధికారము లేదు, నేను ఎలా వారిని ఎదిరించగలను? Is it possible to me? ఇది నాకు సాధ్యమా? నేను చేయగలనా? నా వల్ల అవుతుందా అనే సందేహము నీలో ఉందేమో. నేనేం చేయలేనండి, I'm helpless, నేను ఒక దీనుడని అని అనుకుంటున్నావేమో. దేవుడు చాలా క్లియర్గా మాట్లాడుతున్న విషయం ఏంటో తెలుసా? నీవు హెచ్చించబడుతున్నావు, నీకు బలము ఇవ్వబడుతుంది, నీకున్న బలహీనత నుంచి నువ్వు బయటపడగలవు. ఎలా సాధ్యమండి? Is it possible? ఎలా సాధ్యం అసలు? నేను చాలా వీక్, నాకు అసలు ఎడ్యుకేషన్ తెలియదు, నాకు చదువు తెలియదు, కుటుంబాన్ని ఎలా పోషించాలో నాకు తెలియదు, సంసార జీవితాన్ని ఎలా ముందుకు తీసుకు వెళ్ళాలో నాకు తెలియదు, ఈ ఉద్యోగంలో ఎలా సర్వైవ్ అవ్వాలో, కొత్త ప్రాంతంలో ఎలా జీవించాలో అసలు నాకు ఐడియానే లేదండి. ఎలా నేను వెళ్ళగలనంటే అది దేవుడు నీకిచ్చే దానము, అది దేవుడు నీకిచ్చే జ్ఞానము.
దావీదు భక్తుడి యొక్క జీవితం మనం ఒక్కసారి ఉదాహరణగా తీసుకుంటే, దావీదు భక్తుడు పుట్టక నుంచే రిచ్ పర్సన్ కాదు, మనకు తెలుసు. Is not more than rich. ఒక ఉన్నతమైన కుటుంబంలో ఆయన పుట్టలేదు, కానీ ఆయన రాజుగా ఏర్పరచబడ్డాడు. మొదట ఆయన ఏం చేసేవాడు అంటే గొర్రెల కాపరి. చివరికి తన తండ్రి కూడా దావీదుని రికగ్నైజ్ చేయలే. ప్రవక్త అయిన సమూయేలు తన ఇంటికి వచ్చినప్పుడు దావీదుని ఇగ్నోర్ చేశాడు, వదిలేశాడు. దావీదుని అడిగే వరకు కూడా దావీదు పేరు చెప్పలేదు. అటువంటి దీనమైన లేదా త్రోసివేయబడిన లేదా తృణీకరించబడినటువంటి దావీదు దేవుడు ఎలా చేశాడు? హెచ్చించాడు, రాజుగా మార్చాడు. గొలియాతును ఎదుర్కొనే పరాక్రమమును దావీదుకి దేవుడిచ్చాడు. ఈరోజు నీ జీవితంలో కూడా త్రోసివేయబడుతున్నావేమో, నిందించబడుతున్నావేమో, తృణీకరించబడుతున్నావేమో, బహుశా నువ్వు పేదరికంలో ఉన్నావేమో, బహుశా నీకు జ్ఞానము లేదు, తెలివి లేదు అని అందరూ తృణీకరిస్తున్నారేమో. దేవుడు నిన్ను హెచ్చించగలడు. ఎవరినైనా దేవుడు హెచ్చిస్తాడు. ఎటువంటి బలహీనులనైనా బలవంతులుగా మార్చగలిగిన దేవుడు మన దేవుడు. భయపడకు, దిగులు పడకు, నేనేం చేయలేను అని ఎప్పుడు అనుకోకు. దేవుణ్ణి ఆశ్రయించు. ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడు, ఆయన ఏదైనా చేయగలడట. ఆయన ఎటువంటి పరిస్థితినైనా మార్చగలడట. నీ పరిస్థితి మార్చలేడా? నీ యొక్క జీవితాన్ని మార్చలేడా? ఖచ్చితంగా ఆయన మార్చి తీరుతాడు. కాబట్టి ధైర్యంతో జీవించు. ప్రార్థించుకుందాం. కృప కలిగిన ఆయన వందనాలు. అవునయ్యా, నీవు ఏదైనా చేయగలవు. బలహీనులను బలపరచగలవు, శక్తిహీనులకు బలాభివృద్ధిని ఇవ్వగలవు. హెచ్చించువాడవు నీవే, తగ్గించువాడవు కూడా నీవే నాయన. ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా వారి వారి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, పరిచర్యలలో హెచ్చించండి. మంచి జ్ఞానమును వారికి దయచేయండి. శక్తితోనూ జ్ఞానముతోనూ నింపండి. మంచి ఆరోగ్యమును వారికి అనుగ్రహించండి. అప్పుల సమస్యల నుంచి, కుటుంబ ఇబ్బందుల నుంచి విడిపించమని, మహిమ పొందుకోమని యేసునామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. May God bless you all. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.